సార్, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం అని చెప్పొచ్చు. దగ్గర దగ్గరగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అనుకున్నది కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. నిజంగా ఇంత ఘోర పరాజయానికి కారణం ఏదై ఉండొచ్చు? రకరకాల విశ్లేషణలు. ఎందుకంటే ఈవీఎంలో ట్యాంపర్ చేశారని మాట్లాడొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, దాంతోపాటు రకరకాల వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే మీరు గ్రౌండ్ లెవెల్లో అన్ని విషయాలు తెలుసు. నిజంగా అంత ఘోర ఓటమి కారణము, ప్రజాగ్రహానికి కారణం ఏమై ఉంటుందని మీరు భావిస్తున్నారు?
దానికన్నా ముందు ఏదైతే పార్టీని వదలాల్సిన నేపథ్యం ఏదైతే ఉందో, ముఖ్యంగా దాని కోణంలో వచ్చిన తర్వాత కూడా ముఖ్యంగా ఆ పార్టీలో నుంచి బయట వచ్చే క్రమంలో నాలుగు పార్టీల మధ్యలో ఏదైతే పార్టీని చే ఎంచుకోవాలనుకున్నానో దానికి భారతీయ జనతా పార్టీని ఎంచుకోవడం జరిగింది. దాని గురించి మళ్ళీ చెప్తా. మీరు అన్నారు రకరకాల ఆరోపణలు ఉన్నాయి, కామెంట్స్ ఉన్నాయి, ఎందుకు ఇంత డిజాస్ట్రస్?
ఓకే ఓకే అవునండి.
పార్టీ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ముఖ్యంగా కార్యకర్తలను దూరం చేసుకోవడం, కార్యకర్తలకి మేలు చేసే ఆర్థిక ప్రయోజనాలు కానీ, లేకపోతే చిన్న చిన్న కాంట్రాక్ట్ బిల్లులు చేసిన కార్యకర్తలు కానీ, లేకపోతే ప్రధానంగా కొన్ని కమ్యూనిటీలని దూరం చేసుకోవడం కానీ, ముఖ్యంగా నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అనడం తప్పు కాదు, కానీ కొంతవరకే పరిమితం కావడం తప్పు. అంటే రెండు వేల పద్నా పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నినాదం కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీలు చూడడం, వర్గాలు చూడడం, అర్హత ప్రామాణికతగా తీసుకుంటా, ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకుంటా, ప్రతి ఒక్కరికి నామినేటెడ్ పోస్టులు కానీ, లేకపోతే ఇంకొక వర్కుల్లో కానీ, లేకపోతే ఉమెన్ రిజర్వేషన్ విషయంలో కానీ, ఉమెన్ ఎంపవర్ చేసే విషయంలో కానీ ఎక్కడ అరమరికలు లేకుండా అందరి వాడిగా ఉంటా అని తీసుకున్న నినాదం సూపర్ హిట్ అయింది.
మతం చూడం, ప్రాంతం చూడం.
కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ట్రాన్స్ఫర్మేషన్ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఈ నినాదం కాస్త నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అనడంతో ముఖ్యంగా ఆరు అగ్రకులాలు ఓవర్ నైట్ దూరం అయిపోయింది. ఇక్కడ సమాజంలో ప్రతి కులంతో ప్రతి కులం పెనవేసుకుంది.
అవును.
ఒక ఉద్యోగం కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు, ఒక స్కూల్ కావచ్చు, ఒక ఫ్యాక్టరీ కావచ్చు, ఒక వెజిటబుల్ వెండర్ కావచ్చు, ప్రతి ఒక్క సెక్టర్లో ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్కరికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ లాగా రాసిన ఈ నినాదం ఎదురుతన్నింది. ఈ నినాదం రాసిన వాళ్ళు కూడా పార్టీకి మేలు చేయలేదు, చెడు చేయాలనే తలంపుతో రాసిన నినాదం అని నేను విభేదించాను. అనేక ఇంటర్వ్యూల్లో చెప్పా, ఎలక్షన్కి ముందు చెప్పా. కాబట్టి ఇలాంటివి నేను కొంచెం ఓపెన్గా చెప్పడం కూడా చాలా మందికి నచ్చలేదు. దాంతోపాటు ముఖ్యంగా మనం కొందరి వాడిగా ఉండకూడదు, అందరి వాడిగా ఉండాలన్న నినాదం ఖచ్చితంగా ఉండాలి.
అవును.
దాంతోపాటు why not one seventy five అని నినాదం రాసి ఆయన్ని మెప్పించే మెహర్బానీ కోసం రాసిన నినాదమే కానీ మాకు క్లియర్గా తెలుసు కొన్ని ప్రామినెంట్ నియోజకవర్గాల్లో హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలుస్తారని.
అవును.
అంతేకాదు, మాకు గతంలో వచ్చిన నూట యాభై ఒక్క సీట్ల కన్నా సీట్లు తగ్గుతాయని కూడా తెలుసు.
మరి ఆ క్రమంలో ఆత్మవంచనతో పాటు ఆయనకి అతిశయం జోడించి కావాలని ఆ నినాదం రాసి కాసిన్ని మార్కులు కాసింత ఫీజు ఎక్కువ కొట్టేసి మోసం చేసిన సంస్థ ఐప్యాక్గా నాకు వచ్చిన అనుమానం.
అవును.
ఎందుకంటే ఐప్యాక్ని చాలా నమ్మారు ఆయన. ఈ ఐప్యాక్ ఏం చేసిందంటే ముప్పై ఏళ్ళ లోపల వ్యక్తులే దాదాపు వంద నుంచి రెండు వందల మంది ఒక ఏరియాలో రెండు ఏరియాల్లో కూర్చొని ఒక డిజిటల్ స్టూడియో లాగా ఒక ఫ్లడ్ లైటెడ్ ఫోకస్ లైట్ల మన ఇంటర్వ్యూ చేస్తున్న ఇలాంటి లైటింగ్స్ రాత్రి పగులు ఛాయలు తాగుతూ సమోసా తింటూ వాళ్ళు వాళ్ళ మేధోశక్తిని అంతా కూడా రంగరించి పొలిటికల్ రంగం మీద మార్కెటింగ్ చేయడానికి అయితే పర్వాలేదు, కానీ విధానాలు రుద్దడం, సాక్షాత్ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి చేత మాట్లాడుకోని మాటలు, లేకపోతే పనికిమాలిన స్లోగన్లు, జగనన్న నువ్వే మా భవిష్యత్తు అని రాశారు, జగనన్న నువ్వే మా జీవితం అన్నట్టుగా ఏదైతే రాశారో, సో ఇవన్నీ కూడా అతిగా అతిగా ఆయన సెంట్రిక్గా ఏదైతే తీసుకెళ్లారో కలెక్టివ్ సెంట్రిక్నెస్ అనేది పోయింది.
అవును. కూర్చొని రంగరించి లేదు సార్, పోయింది.
దాంతోపాటు ఒకరికొకరు దూరం కావడం, ఆయన్ని ముఖ్యంగా ఈ కోటరీ సభ్యులు అతిగా భద్రత పేరుతో ఎమ్మెల్యేలను కానీ మంత్రులను కానీ ఎవరిని సరిగ్గా కలవకుండా ఆయనకు దూరంగా పెట్టడం ఎన్నోసార్లు మనం చూసాం.
ఓకే.
చాలామంది ఎమ్మెల్యేలు, చాలాసార్లు కొంతమంది మంత్రులు మేము ఆయన కలవలేకపోతున్నాం గొంతెత్తి బయట వచ్చి చెప్పారు.
దాడిసి దాడిశెట్టి రాజా వీళ్ళు అందరూ అయితే అసలు మేము వెళ్ళలేకపోయాము డైరెక్ట్గా. అంటే ఎమ్మెల్యేలకి దాంతోపాటు మిగతా వాళ్ళకి ఆయన దగ్గరికి వెళ్ళే అవకాశం లేకపోతే ప్రజలకి ఏ విధంగా?
ఇప్పుడు ఒకరికి సీట్ ఇవ్వలేకపోతున్నాం, కాపు రామచంద్రారెడ్డి గారిని కోట్ చేస్తారు. మూడు రోజుల పాటు వెయిట్ చేశారు. మూడు రోజుల పాటు వెయిట్ చేసినా ఆయనకి టికెట్ ఇచ్చినందుకు బాధపడలే ఆయన. భార్యా సమేతంగా ఆయన మూడు రోజుల పాటు ఒకసారి కలిసి వెళ్తానంటే కలిసి వెళ్ళేదానికి అవకాశం లేకుండా చేసినప్పుడు ఆయన బయట వచ్చి మీడియాకు అదే విషయం చెప్పాడు. ఇవన్నీ కూడా మైనస్ పాయింట్లు అవుతాయి.
ఓకే.
ఇలాంటివి కన్సిడర్ చేయకపోవడంతో పాటు అనేక నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులు లేని దగ్గర, ముఖ్యంగా నాది నెల్లూరు జిల్లా
అవును, మీరు గూడూరు నియోజకవర్గంలో ఉన్నారు.
నియోజకవర్గం గూడూరు, కానీ నేను ఫ్యామిలీ ఎప్పుడో ఇరవై మూడేళ్ళ నుంచి నెల్లూరులో ఉండడం, తర్వాత సబ్సిక్వెంట్గా హైదరాబాద్లో కూడా ఉండడం అనేది జరుగుతుంది.
హైదరాబాద్,
కానీ నేననేది ఏంటంటే అంత ప్రామినెంట్ జిల్లాలో తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ గారి చరిష్మా ఒక వేవ్ లాగా వచ్చినప్పుడు కూడా పదికి పది గెలవలేదు నెల్లూరు జిల్లాలో.
నెల్లూరు జిల్లాలో.
రెండు సీట్లు కాంగ్రెస్ గెలిచింది అప్పుడు కూడా. అలా రెండు మూడు గెలుస్తూ ఏడు మ్యాక్సిమం లేకపోతే ఎనిమిది మ్యాక్సిమం దాకా వచ్చారు తెలుగుదేశం. మరి ఈ ఎలక్షన్లో ఇంతగా మేలు చేసిన వైఎస్ఆర్సీపీని కాదని పదికి పది సీట్లు రావడానికి కారణం ఏంటి? ఎలక్షన్స్ ముందు వరకు నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర వరకు కనీసం అభ్యర్థులు లేరు నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ.
నెల్లూరు జిల్లాలో. అవును.
ఎక్కువ సమయం లేదు, ఆల్మోస్ట్ అంతా కలిపి వన్ ఇయర్ కూడా లేదు. ఆ టైంలో ఆనం రామనారాయణ రెడ్డి గారిని, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది.
అవును. నిజంగా అది పార్టీకి దెబ్బని భావిస్తున్నారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు అభ్యర్థులు లేని దగ్గర బలమైన మన ఎమ్మెల్యేలని ఆహా అసలు పార్టీ నుంచి తీసేయటం తప్పు కదా.
తీసుకెళ్ళి మీరు
ఇదే నేను అనేది. ఈ కోవర్ట్ కేటగిరీ ఏదైతే ఉందో ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో విప్పు ఇవ్వని ఎలక్షన్స్లో దానికి బూచిగా చూపించి ఎమ్మెల్సీలను గెలిపించాల్సిన బాధ్యత మీ మీద పెడితే మీరు ఫెయిల్ అయ్యి
మీరు ఫెయిల్ అయ్యి వాళ్ళ వాళ్ళ మీద నెట్టడం.
వాళ్ళని బలి చేసి మీ మీద కత్తి పడకుండా మీరు కాపాడుకున్నారు. ఇది ఆయన చేత ఊ అనిపించుకొని వీళ్ళని టర్మినేట్ చేయడం. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సాత్వికంగా ఉండడంతో పాటు ఆయన చాలా వరకు ఆర్థికంగా అన్ని నియోజకవర్గాలకి హెవీ వెయిట్ అని చెప్పి పేరుతో పాటు మంచివాడు, దానం ధర్మం పూజ పునస్కారం ఇలాంటివన్నీ చేస్తాడు. అందరితో మంచిగా ఉండే వ్యక్తిగా ఆ కుటుంబాన్ని అవమానించినట్టు పక్కన పెట్టడం, కరెక్ట్గా ఎలక్షన్స్ టైంకి వాళ్ళు పార్టీలో లేకుండా పోయేలా చేసిన పాత్ర కూడా ఈ కోవర్ట్లదే. సో ఈ విధంగా ఎట్లా చేసైనా వాళ్ళు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి మేలు చేసిన మాట వాస్తవం. అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు బలమైన అభ్యర్థి, లావు కృష్ణదేవరాయలు గారు బలమైన అభ్యర్థి, మరి బాలశౌరి గారు వైఎస్ఆర్ గారి హయాం నుంచి ఆ కుటుంబంతో నడిచిన వ్యక్తి, మరి పార్థసారథి గారు, వసంత కృష్ణప్రసాద్ గారు, ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు కనీసం పాతిక మంది నోటి మీద చెప్పదగ్గ పేర్లు ఉన్నాయి.
అవును, అక్కడ బలమైన అభ్యర్థి. అవును అవును.
వీళ్ళందరినీ పార్టీకి అంత సడన్ గా ఎందుకు దూరం చేశారు?
కోటర్.
వీళ్ళందరూ ఎవరైతే వైఎస్ఆర్సీపీని వదిలారో మొత్తం గెలిచి వచ్చారు అవతల వైపు.
అవును.
ఎవరినైతే ఆ ప్లేసుల్లో పెట్టారో వైఎస్ఆర్సీపీ అందరూ ఓడిపోయారు. అంటే ఒక రకంగా మన వైపు పార్టీలో ఉండి ఎదుటివారికి మేలు చేసే కార్యక్రమం ఏదైతే జరిగిందో దీని మీద నా పోరాటం జరిగింది పార్టీలో. దానివల్ల నేను డైరెక్ట్గా వాళ్ళకి ఎదురు వెళ్ళి నేను పార్టీలో ఉండకుండా బయట రావాల్సిన పరిస్థితి.
ఓకే ఓకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయానికి మీరు అనుకున్న మీరు మాట్లాడుతున్న దాన్ని బట్టి ఒకటి కోటరీ, రెండు ఐప్యాక్. ఐప్యాక్ మనం చూస్తే అసలు ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గపు ఎమ్మెల్యేని తీసుకెళ్లి వేరే చోట అక్కడ అక్కడిక్కడ మార్పు మార్పులు చేయటం అనేది అది బొత్తిగా ఐప్యాక్ నుంచి వచ్చిందంటారా, లేకపోతే వ్యూహాత్మకంగా చేసింది తప్పిదమా, లేకపోతే ఏం చెప్తారు మీరు దాని గురించి?
హండ్రెడ్ పర్సెంట్ ఐప్యాక్ యొక్క
వాళ్ళు వాళ్ళు చెప్పిన దాని మీద ముందుకెళ్ళారు.
ఐప్యాక్ ఐప్యాక్ ఏదైతే చేసిందో ఒక రకంగా మోసం చేసింది అనిపిస్తుంది.
అవును,
ఆయన తప్పుదారిలో ఖచ్చితంగా ఇదే అడ్డదారి మనకు రహదారి చూపిస్తుందని నమ్మించి నట్టేట్లో ముంచేశారు.
అవును, ముంచేసింది.
ముఖ్యంగా ఐప్యాక్కి సంబంధించిన ప్రశాంత్ కిషోర్ గారు రెండు వేల పంతొమ్మిదిలో పనిచేసినప్పుడు తన టీం పేరే ఐప్యాక్. తాను ఇప్పుడు ఈసారి మొన్న పనిచేసినప్పుడు లేరు, ఆయన శిష్యుడిగా ఉన్న వాళ్ళు ఒకరు టీడీపీకి పనిచేశారు, మాకేమో ఒకరు పనిచేశారు.
రాబిన్ సింగ్.
కానీ ఈ పనిచేసిన క్రమంలో గతంలో ఏదైతే పాలసీ తీసుకున్నారో ఐప్యాక్ యొక్క ప్రభావం బయట ఎవరికి తెలిసేది కాదు.
ఓకే,
రెండు వేల పంతొమ్మిదిలో ఐప్యాక్ సభ్యులు హిడెన్గా అన్ని గమనిస్తున్నారనే భయం ఉండేది.
అవును.
వాళ్ళు చెప్పాల్సిన రిపోర్ట్ నేరుగా అధిష్టానానికి చెప్పేవాళ్ళు.
Everything will be hidden. Who is observing, who, what are their names అనేది ఎవరికి తెలియదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ప్రధానమైన సమస్య ఏంటంటే, ఈ ఐప్యాక్ సభ్యులు శాసనసభ్యులతో కలిసి పనిచేయండి, వాళ్ళ గైడ్ లైన్ చూపించండి, వాళ్ళ సర్వీసెస్ తీసుకోండి అనేది చెప్పారో, ఇది కంప్లీట్గా రాంగ్ డెసిషన్. దానివల్ల ఓడిపోయే వాళ్ళకి ప్లస్ మార్కులు వేశారు, కాదని లేని వాళ్ళని పక్క నియోజకవర్గాలకు పంపారు, పూర్తిగా ఓడిపోయే విధంగా డిజైన్ చేసినట్టు కనిపించింది. ముఖ్యంగా why not one seventy five లాంటి నినాదాలు, సిద్ధం లాంటి సభలు పెట్టడం, ప్రజలకు దూరం చేసే సభలు కదా అవి.
ఓకే. అవును.
ఇప్పుడు సిద్ధం లాంటి సభలన్నీ కూడా ఎక్కడ పెట్టారు? ఇదేమి యుద్ధం కాదు, కానీ సిద్ధం అని పెట్టారు. ప్రతిదీ కూడా చూసేదానికి అట్రాక్టివ్గా చాలా వైల్డ్గా కనిపించింది. కానీ కానీ వాళ్ళు వైల్డ్ అని చెప్పింది వైల్డ్ ఫైర్ లాగా పార్టీని నాశనం చేస్తారు.
అవును.
ముఖ్యంగా మనం గమనిస్తే సిద్ధం సభలన్నీ కూడా లొకేటెడ్ ఎట్ హైవేకి దగ్గరగా ఒక ఆరేడు నియోజకవర్గాల నుంచి జనం వచ్చేలాగా ప్లాన్ చేసి అక్కడి నుంచి తరలించిన జనంతో పెట్టిన సభలే సిద్ధం సభ.
వచ్చేలాగా పెట్టారు. సిద్ధం సభలు.
స్వతహాగా అంతకుముందు ఏదైతే వైఎస్ఆర్సిపి ఏర్పాటు చేసుకున్న సందుగొందుల్లో సభలు, మెయిన్ రోడ్లలో సభలు, ఊర్ల లోపల సభలు ఏవైతే సాయంత్రం పూట, మధ్యాహ్నం పూట మంచి ఎండల్లో కూడా జరిగాయి.
అవును.
మా గూడూరు నియోజకవర్గం తీసుకుని మిట్ట మధ్యాహ్నం దాదాపు పన్నెండున్నర ఒంటి గంట రెండు గంటల మధ్యలో జరిగిన సభ కిక్కిరిసిపోయింది. అంత ఊరు మొత్తం అంతా ఒక ఆనంద హేళగా ఉంది. అలాంటిది ఈసారి జనానికి దూరం అయిపోయి మనం ఎక్కడో లొకేట్ అయ్యి అక్కడికి జనాల్ని తెచ్చి, అంటే తెచ్చే జనాలను అందరినీ కూడా స్వతహాగా వచ్చారా లేదా అనే విధంగా ఏదైతే ఏర్పడిందో దానివల్ల ఏంటంటే అది ఈవెంట్ మేనేజ్మెంట్కి పనికి పనికొచ్చింది కానీ జనాల యొక్క మనసులోని భావాలను తెలుసుకోవడానికి ఉపయోగపడలేదు.
తీసుకొచ్చారు.
ఈ అంతా డిజైన్ ప్రోగ్రామ్ ఏదైతే చేసిందో ఐప్యాకే చేసింది.
ఓకే.
ఖచ్చితంగా ఐప్యాక్ చేసింది. ఈ ఐప్యాక్ చేసిన విచిత్రమైన ప్రయోగం ఏదైతే ఉందో అది ఫెయిల్ అయింది. మీరు కంపారిజన్ చూడండి, చంద్రబాబు నాయుడు గారికి ఇంకో శిష్యుడు పనిచేశాడు, Robin Sharma Robin Robin Sharma పనిచేశారు.
Robin Singh
కానీ ఆయన ప్రశాంత్ కిషోర్ ఫార్ములా ఏదైతే ఉందో ఆయన తన ప్రభావాన్ని డైరెక్ట్గా ఎక్కడ బయట చూపించలే.
చూపించలేకపోయింది.
ఎవరు క్యాండిడేట్లతో ఇంటర్వ్యూన్ అయ్యేదానికి లేకుండా ఆయన రిపోర్ట్స్ ప్రతి నియోజకవర్గం మీద అబ్జర్వేషన్స్, స్లోగన్స్ అన్ని తన గురువు గారిని ఫాలో అయ్యి తాను ఏం చెప్పాలన్నా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చెప్పడం జరిగింది. అదే పాలసీ గతంలో వైఎస్ఆర్సీపీకి సక్సెస్ అయింది. కానీ ఎప్పుడైతే వీళ్ళని డైరెక్ట్గా చేశారో వీళ్ళ ప్రలోభాలకు కూడా లోనైన అంశం అనేది అనేక దగ్గర నేనే గమనించాను.
ఓకే.
అంతా ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు ముప్పై వేలు చిన్న చిన్న శాలరీలు, వాళ్ళకి సరిగ్గా సర్దుబాటు కానీ ట్రావెలింగ్లు ఇవన్నీ కూడా వాళ్ళ మీద వీళ్ళ మీద డిపెండ్ అయినప్పుడు మొహమాటాలు వస్తాయి.
అవును.
అదే జరిగింది. ముఖ్యంగా రాంగ్ ప్రొసీడింగ్, లేని చరిష్మా ఉన్నట్టు రాయటం, లేకపోతే అటు ఇటు మారిస్తే గెలిచిపోతారంటాం, మరి కులాల ప్రభావం చూపిస్తూ ఇక్కడ యాదవులు ఉన్నారు, ఇక్కడ బీసీలు ఉన్నారు, ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం అన్ని వాళ్లే నిర్ణయిస్తూ అక్కడ ఉన్న పొటెన్షియల్ లీడర్ని ఇగ్నోర్ చేసిన పరిస్థితి.
అక్కడ ఆల్రెడీ పాపులర్ లీడర్ని ఏదైతే ఇగ్నోర్ చేసిన పరిస్థితి ఉందో, కులాల కోణంలో బేరీజు వేసి కొత్తగా ఊరు పేరు తెలియని వాళ్ళకి టికెట్లు ఏదైతే ఇవ్వడం జరిగే విధంగా వాళ్ళు ప్రభావితం చేశారు, ఇవన్నీ కూడా ఖచ్చితమైన కారణం, హండ్రెడ్ పర్సెంట్ కారణం.
ఓకే.
మరి నేను పార్టీ వదిలేక ఇంత అనాలిసిస్ పాత పార్టీ మీద చేయడం ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ కారణాలన్నీ అడిగారు కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్పడం జరుగుతుంది.
చెప్పండి.
సో ఇంకో విషయానికి వస్తే, ఈ ఓటమి తర్వాత నేను ఎనిమిది నెలల పాటు పార్టీలో ఉండి పార్టీలో ఉండే పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాను.
ఉన్నా
కానీ ఓ పన్నెండు పద్నాలుగు పేజీలు తిట్లు రాసి ఆ తిట్లు తిడితేనే భవిష్యత్తు, తిట్లతోనే రాజకీయం నడుపుతా ఉంటే అది నా స్వభావానికి విరుద్ధం అని అనిపించింది.
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కావచ్చు, లేకపోతే ఇంకా ఏ పార్టీ నాయకులైనా కావచ్చు, ఏ పార్టీ నాయకులైనా పార్టీలు ఎందుకు నడుపుతారు?
ఏ ఏ రా ఏ రాజకీయ నాయకుడైనా ప్రజలకు మంచి చేయాలి,
ప్రజలకు మంచి చేయాలనే సదుద్దేశంతో నడుపుతారు.
అవును
వాటికి అధికారం అనేది పరమావధి. ఎందుకంటే అధికారం ఉంటే పాలసీ మేకర్స్గా ఉంటారు.
అవును.
అధికారంలో లేనప్పుడు పాలసీలు చేసే వాళ్ళని విమర్శించడం, ప్రజల గొంతుకై ప్రశ్నించడం జరుగుతుంది. ఆ ప్రశ్నించే కోణం దాటి అధికారంలోకి వస్తే ప్రజలకు సేవ చేయొచ్చు అని నమ్ముతాం.
అవును.
కానీ తిరిగి మనం మళ్ళా ప్రజలకు సేవ చేయాలంటే ఈ నాలుగు సంవత్సరాలు కేవలం తిట్లకు పరిమితం అవుతా ఉంటే నాకైతే నచ్చలేదు. సో ఇది కూడా ఒక కారణం.
ఓకే.